వైశ్యులందరికీ నమస్తే. అబుదాబిలో జరుగుతున్న మరి గ్లోబల్ కన్వెన్షన్ ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నిర్వహిస్తుంది. ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అంటే అందరికీ వ్యామ్ పేరున నోటెడ్, వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ అని. మరి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఏ కార్యక్రమం చేపట్టినా కానీ చాలా గొప్పగా జరుగుతుంది, చాలా కలర్ఫుల్గా జరుగుతుంది. విపరీతమైన జనాలు వస్తారని చెప్పేసి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ సమాజంలో ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ వైశ్యుల కోసం పోరాడే విధానం అనేది చాలా డిఫరెంట్ అనేది అందరికీ తెలుసు. మరి ఈ సమావేశంలో మరి చీఫ్ గెస్ట్గా తెలంగాణ, ఆంధ్ర ఉభయ రాష్ట్రాలలో ఉన్న ఏకైక తెలంగాణ ఏకైక ఆ, వైశ్య మినిస్టర్ శ్రీ భరత్ గారు, యువకులు, మరి కర్నూలు నుంచి ఈ మధ్యనే ఎమ్మెల్యేగా ఎన్నికైన వారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. మరి అలాగే పరు- ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ గ్లోబల్ చైర్మన్ గారైన మరి టీజీ వెంకటేష్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి మా ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీ టంగుటూరి రామకృష్ణ గురించి ఎంత చెప్పినా తక్కువే. మరి ఆయన రేయింబవలు కష్టపడి హైదరాబాద్ను ఒక చిరునామాగా మార్చుకొని చెన్నై నుండి హైదరాబాద్కు మాటి మాటికి విచ్చేస్తూ, మరి ఇక్కడ శ్రేయాస్ మీడియా ఆఫీసులో కూర్చుండి అన్ని రకాల ఆ, పద్ధతులను స్వయంగా దగ్గరుండి చూసుకుంటూ, ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎక్కడ నొప్పి కలగకుండా ఆయన చేసే విధానం అనేది చాలా గొప్పది. మరి వీరంతా విచ్చేసి చాలా కార్యక్రమం మనందరికీ కూడాను కనువింపు చేసే విధంగా చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరు కూడా ప్రత్యక్షంగా వీక్షించాలని మనస్ఫూర్తిగా ఒక ఈ గ్లోబల్ కన్వెన్షన్ మీడియా చైర్మన్ కౌటిక విఠల్గా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను.